Welcome to our channel. ఈరోజు నేను పింఛన్ల గురించి సరికొత్త విషయం చెప్పబోతున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల యాభై వేల పింఛన్లు రద్దయ్యే అవకాశం ఉంది. ఆ లిస్టులో మీరు కూడా ఉన్నారేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పింఛన్లు అనేవి ఎందుకు తీసేస్తున్నారంటే బోగస్ పింఛన్లు, వాటి కారణాలు అనేది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన అయితే ఇచ్చింది. రెండు లక్షల యాభై వేల బోగస్ పింఛన్లు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. వాటిని తీసేసే కార్యక్రమం అయితే జరుగుతుంది. సచివాలయం ఉద్యోగస్తులు కానీ మిగతా ప్రభుత్వ ఉద్యోగులు కానీ తనిఖీ నిర్వహించి అర్హత కలిగిన వాళ్ళకే పింఛను ఇచ్చే కార్యక్రమం అయితే జరుగుతుంది. ఎవరెవరికి పింఛన్లు అయితే రద్దు చేసే అవకాశాలు ఉన్నాయంటే, ఆధార్ కార్డులో ఏజ్ ఎక్కువ రాయించుకున్న వాళ్ళు, వికలాంగులు కాకుండా సదరన్ సర్టిఫికేట్ తెచ్చుకొని వికలాంగుల సర్టిఫికేట్ తెచ్చుకొని పింఛన్లు తీసుకునే వాళ్ళు, చెవిటి అంటే వినికిడి లోపం లేకపోయినా ఉన్నట్టు సర్టిఫికేట్ తెచ్చుకొని పింఛన్లు తీసుకునే వాళ్ళు, ఇతరత్ర కారణాల వల్ల పింఛన్లు తీసుకునే వాళ్ళు, అంటే అర్హత కలిగి ఉంటే ఏమీ ఉండదు. అర్హత లేకుండా మనం పింఛన్లు తీసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఆ పింఛన్లు రద్దు చేసే కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ నెలలోనే కొంతమందికి ఇవ్వలేదు కూడా. ప్రభుత్వ పథకాల కోసం, ప్రభుత్వ ఇచ్చే పథకాల ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.